ఏబీఎం ఆస్తులపై ఏ సంస్థలకు కానీ వ్యక్తులకు కానీ ఎలాంటి అధికారం లేదని, వాటి జోలికి ఎవరూ వెళ్లవద్దని హై కోర్టు లాయర్ చంద్రశేఖర్ తెలిపారు. నెల్లూరు జిల్లా ఉదయగిరి ఏబీఎం ఆస్తుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక ఏబీఎం కాంపౌండులో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా సమావేశం ఆఫ్ తెలుగు బాప్టిస్ట్ చర్చి ఐక్యవేదిక సభ్యులు స్థానిక తహసీల్దార్ సుభద్ర, సబ్ రిజిస్టర్ కార్యాలయ అధికారి, పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఇంద్రసేనారెడ్డిలకు వినతిపత్రంతో పాటు హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు కాపీలను అందజేశారు. అనంతరం హైకోర్టు లాయర్ చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ గతంలో ఏబీఎం ఆస్తులు సంబంధించి అమ్మకాలు కొనుగోలు చేసిన అక్రమ రిజిస్ట్రేషన్స్ చెల్లవని నాడు కొందరు వేసిన కేసును ఉదయగిరి కోర్టులో వారు ఓడిపోవడం జరిగిందని అన్నారు. ఏబీఎం ఆస్తులకు సంబంధించి మూడు రాష్ట్రాల ఆస్తుల నూట ఇరవై నాలుగు బారు తొంభై తొమ్మిది కేసులో చెన్నై కోర్టు ఇచ్చిన తీర్పులో విజయం సాధించామన్నారు. ఈ కార్యక్రమంలో ఏబీఎం ఆస్తుల పరిరక్షణ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
క్రైస్తవ సమాజానికి, క్రైస్తవ సంఘానికి, పెద్దలకు ఈరోజు జరిగిన కార్యక్రమం ఏంటంటే, మనం వచ్చి ఎంఆర్ఓ గారిని కలవడం జరిగింది. ఉదయగిరిలో ఎలాంటి అక్రమ కట్టడాలు మన బ్యాప్టిస్ట్ మిషన్ ప్రాపర్టీకి సంబంధించి ఏదైతే ఉన్నదో దానిలో ఏ ఒక్కరూ అక్రమ కట్టడాలు కట్టడానికి కానీ, ఆక్రమించుకోవడం కానీ, అన్యాక్రాంతంగా ఎవరైనా ప్రవేశించడం కానీ జరగరాదు. అలాంటి జరగని ఎడల కోర్టు ఉత్తర్వులు ఉన్నాయి తప్ప కోర్టు ఉత్తర్వుల ప్రకారం ఏ ఒక్కరూ దానిలోకి వెళ్ళకుండా మేము కమిటీ వచ్చే వరకు, కొత్త కమిటీ రీఆర్గనైజేషన్ తరఫున కొత్త కమిటీ వచ్చే వరకు దాని జోలికి ఎవరు పోకుండా మేము ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. క్రైస్తవ సమాజం ఉదయగిరి మండలం అంత కమ లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంఆర్ఓ గారిని సంప్రదించడం జరిగింది. ఎంఆర్ఓ గారు మా యొక్క రిక్వెస్ట్ని కన్సిడర్ చేసి ఎలాంటి కట్టడాలు కానీ ఎలాంటి ఆక్యుపేషన్స్ కానీ జరగకుండా చూస్తాము, అది మా రెస్పాన్సిబిలిటీ అని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగింది. కాబట్టి మేము కూడా సమాజానికి కూడా చెప్పేది ఏంటంటే, ఉదయగిరి సమాజానికి కానీ గ్రామానికి కానీ మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి కానీ మేము చెప్పేది ఏంటంటే, ఎవరు కూడా క్రైస్తవ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో కొత్త కమిటీ వచ్చే వరకు దయచేసి ఎవరు కూడా ఆ యొక్క ప్రాపర్టీలోకి ఎంటర్ కాకూడదు. అన్యాక్రాంతంగా ఎవరైనా ఎంటర్ అయ్యారంటే అది మీరు కోర్టు ధిక్కరణ కింద వస్తున్నది. కాబట్టి దయ ఉంచి మా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరు కూడా మా యొక్క ప్రాపర్టీస్లోకి ఎంటర్ కాకూడదు. అక్రమ కట్టడాలు కానీ అక్రమంగా ఆక్యుపై చేయడం కానీ చేయకూడదు. ఇది ఉదయగిరి మండలానికి సంబంధించి, ఉదయగిరి క్రైస్తవ సమాజానికి సంబంధించి మా యొక్క విజ్ఞప్తి, రిక్వెస్ట్. దయచేసి దీన్ని ప్రతి ఒక్కరూ గమనించగలరని మేము కోరుకుంటున్నాం.
ఆ అక్రమ రిజిస్ట్రేషన్దారులు మొత్తం కూడా ఇక్కడ ఉదయగిరి కోర్టులోనే ఓడిపోవటం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకై వాళ్లే తోక ముడుచుకొని ఆ దావాని వెనక్కి కూడా తీసుకున్నారు. ఆ తర్వాత దానికి బలం చేకూరుస్తూ, మా వాదనకు బలం చేకూరుస్తూ మద్రాస్ హైకోర్టు కూడా పంతొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున తీర్పు ఇవ్వటం జరిగింది. కాబట్టి భాస్కర్ రావు గారు ఇప్పుడు ఏదైతే చెప్పారో దాన్ని ఎవరైనా దవ జవదాటితే వాళ్ళ మీద తప్పనిసరిగా కంటెంప్ట్ ఆఫ్ the court చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి యావత్ ఉదయగిరి నియోజకవర్గంలో నుండి ఉండేటటువంటి యావత్ ప్రజానికానికి, కేవలం బ్యాప్టిస్టులకే కాదు, అందరూ కూడా ఇది గమనించండి. కాబట్టి ఈ ఆస్తులన్నీ కూడా బ్యాప్టిస్ట్ ఆస్తులే, ఏ ఒక్కరికి చెందినవి కావు. ఎవడైనా నాది అని చెప్పేసి వస్తే అది రాటిఫికేషన్ కావాలి, ఆ ఆస్తుల రిజిస్ట్రేషన్ రాటిఫికేషన్ కావాలి. అది ఎవరు చేయాలంటే మా బ్యాప్టిస్ట్ సంఘాలే చేయాలి. కాబట్టి ఆ అధికారం కోర్టు కూడా మాకే ఇచ్చింది. కాబట్టి ఇట్లా కాకుండా అన్యాక్రాంతంగా అక్రమ రిజిస్ట్రేషన్లు పొందిన వాళ్ళు గ్యారంటీగా రేపు దానికి తగినటువంటి మూల్యాన్ని చెల్లించుకోబడుతుంది, చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇది అటువంటి వాళ్ళకి చేసే హెచ్చరిక కూడా. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కానీ బ్యాప్టిస్ట్ సమాజానికి సంబంధించి వెలుపల ఉన్నటువంటి బ్యాప్టిస్టులు మొత్తం కూడా అందరూ రండి, అందరం కలిసి మన ఆస్తుల్ని మనం నిలబెట్టుకుందాం. Thanks.
Hi Nellore, please subscribe to N three T V.
మన కావలిలో శ్రీ వృంద ఆటోమొబైల్స్ గొప్ప ప్రారంభం. మన కావలి చెంతకే India number one brand electric Euler Motors three four wheeler E V Storms four wheeler పన్నెండు వందల యాభై కిలోల సామర్థ్యంతో రవాణా, ఫాస్ట్ ఛార్జింగ్ సౌకర్యం, కాలుష్యరహిత electric passenger high city three wheeler మా షోరూం నందు లభించును. సులభ ఫైనాన్స్ కలదు. మా షోరూం హనుమాన్ టెంపుల్, ఆటోనగర్, ముసునూరు, కావలిపట్టణం. మీ ప్రొప్రైటర్స్ గాదంశెట్టి చరణ్, గాదంశెట్టి సందీప్.